Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రజానేత కాకర్ల సురేష్ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలను ఉమ్మడి టీడీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. టీడీపీ మండల కన్వీనర్ గొంగంటి రఘునాథరెడ్డి నేతృత్వంలో కేక్ కట్ చేసి కార్యకర్తలు, పార్టీ అభిమానులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నేతలు కూండ్ల వెంకటేశ్వర్లు, చెల్లా వెంకటేశ్వర్లు యాదవ్, కోడూరు నాగిరెడ్డి, గురిజాల వెంకటరమణయ్య, అరికొండ శ్రీనివాసులు, గణపం సుదర్శన్ రెడ్డి, గూడా నరసారెడ్డి, మంచాల శ్రీనివాసులు నాయుడు, పాములపాటి మాల్యాద్రి, జూపల్లి రాజారావు, వనిపెంట వెంకట సుబ్బారెడ్డి, దాట్లా కృష్ణారెడ్డి, చెరుకూరి వెంకటేశ్వర్లు, చల్లా శ్రీనివాసులు యాదవ్, గురిజాల వాసు, దేగా మధు యాదవ్, మెంటా రమేష్, బండారు సత్యనారాయణ తదితరులతో పాటు టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీలకు చెందిన ప్రతినిధులు పాల్గొన్నారు.
తీలే, నేను తీలే.
ఇక్కడికి ఇచ్చేసిన మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
షుగర్ ఉండే వాళ్ళు తక్కువ తినాలా? ఎక్కువ తినాలా?
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణంలో మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి ఉత్సవాలు వాడవాడల ఊరు ఊరులో ఈరోజు జరుపుకుంటున్నారు.
ఒక తెలుగుదనానికి నిలువెత్తు రూపమైనటువంటి నందమూరి తారక రామారావు గారు, తెలుగుదనానికి, తెలుగు పౌరుషానికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన నందమూరి తారక రామారావు గారు. అటువంటి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు మనందరం కూడా ఎంతో గర్వించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మొన్న జరిగిన ఎన్నికల్లో అందరం కూడా సమిష్టిగా కృషి చేసి తెలుగుదేశం పార్టీ విజయం కోసం కృషి చేయడం జరిగింది. ఆ కృషి ఫలిస్తుందని రేపు నాలుగో తేదీ ఓట్ల లెక్కింపు రూపంలో బయటకు వస్తుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అలాగే ఇదే యూనిటీ, ఈ సంఘీభావంతోనే మన తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ఇంక ముందు ఇక ముందు కూడా కలిసిమెలిసి అన్ని పోరాటాల్లో కానీ, అన్ని అభ్యుదయమైన విషయాల్లో కానీ, అభివృద్ధి సాధించే విషయంలో కానీ అందరం కలిసికట్టుగా ఉండి పోరాడతారని చెప్పి ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మన కాకర్ల సురేష్ గారు ఆయన సందేశం ఇవ్వమన్నారు. నిన్న ఫోన్ చేసి చెప్పారు నిన్న రాత్రి. ఆయన ఈ సందర్భంగా ఇక్కడ రాలేకపోయినందుకు ఆయన మనస్ఫూర్తిగా చింతిస్తామని చెప్తూ, ఎన్టీ రామారావు గారు నాకు ఆరాధ్య దైవం, నాకు తండ్రితో సమానం అని చెప్పి అందరూ కూడా తెలియజేయమని చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని మనకి మీకు అందరికి కూడా నేను ఈరోజు
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.